వివేకానంద గారు ఏమన్నారు ఏకంగా యేసుక్రీస్తుని? నేను గనక యేసుక్రీస్తు వారి కాలంలో పుట్టి ఉంటే నేను నా గుండెల్లో ప్రవహించే రక్తంతో కడిగేవాడిని అన్నాడా లేదా?
నా కన్నీళ్లతో కాదు,
మరి చాలా మంది అదేం అనలేదు, అది ఫేకు, వివేకానంద గారు ఏడనలేదు అన్నారు. అరే బాబు, నేను ఏది మాట్లాడినా విత్ ప్రూఫ్ తో మాట్లాడతా. ఎక్కడ అన్నాడో బుక్ పేజ్ నెంబర్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి, స్వామి వివేకానంద, స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్. స్వామి వివేకానంద గారు ఆయన గురించి ఆయన చెప్పుకున్నటువంటి మాటలు. ఓకేనా? ఇదిగో బుక్, అసలు మీకు కళ్ళు కాకులు ఇస్తే మీరు బుక్ జాగ్రత్త చూడండి. ఇది కూడా స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్ ఈ పుస్తకం పేరు. మామూలు కాదు బాబు రాసింది, మన ఆ మిషన్ వాళ్ళు రాసి చూసుకుంది. 135వ పేజీ, 135వ పేజీ ఏమన్నాడో చదువుతానండి. Had I lived in Palestine, నీ గనక పాలస్తీనాలో గనక ఉంటే, in the days of Jesus of Nazareth, నజరేయుడైన యేసుక్రీస్తు వారి కాలంలో నేను గనక పాలస్తీనాలో గనక ఉంటే, I would have washed his feet not with my tears but with my heart's blood. నేను యేసుక్రీస్తు వారి కాలంలో గనక పుట్టి ఉంటే నా కన్నీళ్లతో కాదు, ఏకంగా నా గుండెల్లో ప్రవహించే రక్తంతో ఆయన పాదాలను కడిగేవాడిని అన్నాడు.